హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Swathi Kota, మీరు చూస్తున్నారు Swathi Kota vlogs. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు నేనైతే పుట్టమట్టితో వినాయకుడిని చేసి పూజ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు వినాయకులు అన్ని కెమికల్స్తో వస్తున్నాయి కదా, అలా కాకుండా మన సొంతంగా మన స్వయాన మనం వినాయకుడు చేసుకొని పూజ చేసుకుంటే అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ప్రతిసారి ఇలానే చేసుకుంటాను. ఈసారి మీతో ఎలా చేసుకోవాలో షేర్ చేసుకుంటాను, చూడండి ఫ్రెండ్స్.
మనం వినాయకుడిని చేసుకోవాలంటే మనకు ముందుగా పుట్టమట్టి అయితే కావాలండి. నేను పుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను మట్టి తీసుకోవడం కోసం. ఇక్కడ పుట్ట అయితే చాలా పెద్దగా ఉంది. నాకేమో భయం వేస్తుంది పాములు వస్తాయేమో అని. మా డాడీ అయితే ఏం కాదు అని చెప్పి పుట్టమట్టి అయితే తీస్తున్నాడు. పుట్టమట్టితో చేసుకుంటే వినాయకుడు మంచిగా వస్తుందంట. పుట్టమట్టితోనే చేసుకోవాలి కూడా మనం, ఎందుకంటే చాలా పవిత్రమైన ప్లేస్ కదండి పుట్ట అంటే, ఎవరు తొక్కకుండా అలా ఉంటుంది కాబట్టి మనం చేసుకునేది కూడా దేవుడు కాబట్టి పుట్టమట్టిని కూడా మనం దేవుడితో భావిస్తాం. దానికోసమనే పుట్టమట్టిని అయితే తీసుకుంటాము. పుట్టమట్టిని అయితే తీసుకొచ్చానండి. ఇప్పుడు ఈ మట్టిని మనం గడ్డలు గడ్డలుగా ఉంది కదా, దాన్ని మొత్తం మెత్తగా అయితే చేసుకోవాలి. చేతితో నలిపితే నలగట్లేదు, అందుకే వేరే నేను రాయితో కొట్టుకొని మెత్తగా చేసుకున్నాను. ఈ విధంగా ఇలాగైతే చేసుకున్నాను. ఆ తర్వాత ఈ మట్టిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మట్టిని అయితే మంచిగా పిసుక్కోవాలి, మన చపాతీ పిండిలాగా. మట్టిని అంతా మంచిగా మెత్తగా పిసుక్కొని ఇలా ముద్దలాగా అయితే చేసుకోవాలి. అప్పుడే మనకి చేసుకోవడానికి వినాయకుడిని మంచిగా వస్తుంది. రాళ్ళు రాళ్ళు అలా ఉంటే మనకి విరిగిపోతుంది, మరి మెత్తగా ఉంటే కూడా రాదు. మంచిగా ఇలా గట్టిగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం దీన్ని మొత్తం ఒక రౌండ్ రౌండ్ బాల్స్ లాగా అయితే చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక చెక్క లాంటిది తీసుకొని దానిపైన బేస్ అయితే వేసుకొని ఆ చెక్క పైన ఫస్ట్ పీటలాగా అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఫస్ట్ దేవుడి కాళ్ళనైతే చేసుకోవాలి. ఫస్ట్ కాలు చేసిన తర్వాత నేను పంచ కూడా వేసుకున్నాను. ఆ తర్వాత బొజ్జనైతే ఒక పెద్ద రౌండ్ బాల్ తీసుకొని దానిపైన పెట్టుకొని బొజ్జ చేసుకోవాలి. ఆ తర్వాత ఇట్లా అయితే చేసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని మనం చేస్తున్నప్పుడు వాటర్తో మంచిగా తడుపుకుంటూ అయితే చేస్తే సాఫ్ట్గా వస్తుంది, అలాగే విరిగిపోకుండా ఉంటుంది. ఆ తర్వాత ఇంకొక బాల్ తీసుకొని దాన్ని మంచిగా రోల్ చేసి ఇలా హ్యాండ్ అయితే పెట్టుకోవాలి.
చూపిస్తున్న విధంగా. ఆ తర్వాత ఇంకా కొంచెం ముద్ద తీసుకొని దాన్ని కూడా రోల్ లాగా చేసుకొని ఇంకొక హ్యాండ్ అయితే పెట్టుకోవాలి. రైట్ హ్యాండ్ అయితే మనం ఇట్లా దీవిస్తున్నట్టు పెడతాం కదా దేవుడికి, అలా పెట్టుకున్నాను. లెఫ్ట్ హ్యాండ్ అయితే ఇలా పెట్టుకుంటున్నాను లడ్డు పట్టుకునేలాగా. ఈ విధంగా అయితే పెట్టుకోండి. కొంచెం వాటర్ తడుపుతూ ఇలా అద్దుకుంటే మంచిగా వస్తుంది, విరిగిపోకుండా ఉంటుంది, మంచిగా మట్టి కూడా అతుక్కుంటుంది, సాఫ్ట్గా అయితే వస్తుంది మనకి. ఈ విధంగా ఇలా చేసుకోవాలి, విరిగిపోకుండా చూసుకోండి. తర్వాత కరెక్ట్గా ఇలా సాఫ్ట్గా అయితే అనుకోవాలి. మనం ఇలా మట్టితో వినాయకుడు చేసుకొని మనం పూజ చేసుకుంటే అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇంకొక రౌండ్గా బాగా తీసుకొని తలనైతే పెట్టుకున్నాం. ఫైనల్గా నేనైతే వినాయకుడిని ఇలా అయితే చేసుకున్నాను. ఇప్పుడు కలర్స్ వేసుకుందాము. ఈ కలర్స్ మనకి జనరల్ స్టోర్లో దొరుకుతుందండి, రంగోలీ కలర్స్ అంటే ఇస్తారు. అవైతే తెచ్చుకున్నాను నేను వినాయకుడికి వేసుకోవడం కోసమని. ఇలా స్కిన్కి అయితే ఇట్లా వైట్ కలర్ అయితే వేసుకుంటున్నాను నేను, క్రీమ్ కలర్ లాగా. ఆరెంజ్ కలర్ను దాంట్లో వైట్ కలిపితే ఈ కలర్ అయితే వస్తుంది. ఇలా అయితే పెయింటింగ్ అయితే వేసుకుంటున్నా. స్వయంగా మనం చేసుకుంటే అయితే మనకు చాలా మంచిగా అనిపిస్తుంది. అయినా బయట ఇప్పుడు కెమికల్స్తో చేస్తున్నారు కదా వినాయకుడు, అది కూడా అంత మంచిగా కాదు. మనం స్వయంగా ఇట్లా బయట దొరుకుతాయి, కానీ మనం తెచ్చుకున్న వినాయకుడు కూడా మట్టితో చేసినవి అయితే తెచ్చుకోండి. ఇలా చేసుకోవడం చాలామందికి రిస్క్ అనిపిస్తుంది. 200 300 పెడితే వస్తుంది కదా అనుకుంటారు, కానీ ఎవరి సంతోషం వాళ్ళది. నాకైతే ఇలా చేసుకుంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది. అందుకోసమని నేనైతే చేసుకుంటాను ఎవ్రీ ఇయర్. పిండితో కూడా చేస్తారు, పిండితో కూడా బాగా వస్తుంది. ఇంకా పుట్టమట్టి మేము మాది విలేజ్ కదా, ఇక్కడ మంచిగా మట్టి దొరుకుతుందని చెప్పి మట్టిని అయితే తెచ్చుకొని నేను వినాయకుడు అయితే చేసుకున్నాను. ఇలా మంచిగా పెయింట్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత నేను పంచకి వేయడానికి గ్రీన్ కలర్ అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ కలర్ ఇలా తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని మంచిగా అయితే ఇట్లా కలుపుకోవాలి. అప్పుడే మనకి వేసుకోవడానికి మంచిగా ఉంటుంది.
ఇలా కలుపుకున్న తర్వాత పంచకైతే గ్రీన్ కలర్ అయితే వేసుకుంటున్నాను. నాకు ఎందుకో కలర్ మంచిగా అనిపించింది ఉన్న వాటిలలో, అందుకే నేను గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను. ఇలా మంచిగా అయితే వేసుకోవాలి. నేను ఇది వినాయక చవితి ఈరోజే కదా, మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను. చాలా టైం అయితే తీసుకుంది, అయినా సరే ఎలాగో అలా కంప్లీట్ చేయాలని అయితే నేను చేసుకుంటున్నాను. ఈ విధంగా పంచకి గ్రీన్ కలర్ వేసుకుంటే బాగుంటుందని చెప్పి నేనైతే గ్రీన్ కలర్ వేసుకుంటున్నాను. అలాగే ఇటు సైడ్ కూడా వేసుకోవాలి. నేను ఫస్ట్ కలుపుకుంది సరిపోలేదు, అందుకే ఇంకా కొంచెం తీసుకొని అయితే కలుపుకుంటున్నాను. దీంట్లో కూడా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసిన తర్వాత మంచిగా గ్రీన్ కలర్ అయితే పంచ మొత్తంకి వేసుకుంటున్నాను. ఆ తర్వాత పైన కిరీటంకి కూడా నేను ఇట్లా ముందు బార్డర్ లాగా పెట్టుకున్నాను, దానికైతే ఈ గ్రీన్ కలర్ వేసుకుంటున్నా. ఆ తర్వాత నేను పింక్ కలర్ అయితే పైన కిరీటంకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే పింక్ కలర్ని మనకి పంచకి ఒక బార్డర్ లాగా అయితే నేను వేసుకుంటున్నాను కార్నర్కి, మంచిగా కనిపిస్తుందని చెప్పి. ఇలా పంచ మొత్తానికి బార్డర్ లాగా అయితే పింక్ కలర్ తీసుకున్నాను, నేను వేసుకుంటున్నాను. గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ బాగుంటుంది కదా, దానికోసమని నేను పింక్ కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. విధంగా ఇలా బార్డర్ లాగా అయితే వేసుకున్నాను.
ఆ తర్వాత ఇప్పుడు ఐస్ అయితే దించుకుంటున్నాను. బ్లాక్ కలర్తో నేను ఇలా ఐస్ అయితే వేసుకుంటున్నాను. సేమ్ ఇలాగే ఇటువైపు కూడా. ఇలా వేసుకున్నాను. ఇలా మంచిగా వేసుకొని ఇప్పుడైతే దాంట్లో వైట్ కలర్తో మనం కళ్ళనైతే పెట్టుకుందాము. చాలా కష్టమైన ఇష్టంతో నేనైతే దేవుణ్ణి చేసుకుంటున్నాను. నాకు ఇలా చేసుకుంటే అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. దానికోసమని కష్టమైనా సరే మార్నింగే లేచి దేవుణ్ణి అయితే చేసుకుంటున్నాను నేను. మళ్ళీ పూజ చేసుకోవాలి కదా, దానికోసం అని చెప్పి ఇలా కండ్లనైతే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత దేవుడి దంతాలు ఉంటాయి కదా, వాటికి వైట్ కలర్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇటువైపు కూడా. ఇప్పుడు దేవుడికి మెడలో చైను, చేతికి కడియాలు, కాళ్ళకి కడియాలు ఉంటాయి కదా, వాటికి నేను గోల్డ్ కలర్ అయితే వేసుకున్నాను. ఫైనల్గా మన వినాయకుడు అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు పూజ చేసుకోవడానికి వినాయకుడు అయితే తయారవుతున్నాడు. ఇప్పుడు పూజ ఎలా చేసుకుందామో చూడండి. ముందుగా మామిడాకులను అయితే ఇలా మేము దేవుడి దగ్గర పెట్టుకుంటున్నాము. ఆ తర్వాత కవచంలో కొబ్బరికాయ పెట్టి దానిపైన ఇలా అయితే పెట్టుకున్నాము. ఇప్పుడు మొక్కజొన్న కంకి ఉంటుంది కదా, అది పెట్టుకున్నాము. ఇది ఎలకకాయ, దేవుడికి చాలా ఇష్టమైన కాయ. ప్రతి వినాయక చవితికి ప్రతి ఒక్కరైతే ఈ పండుని దేవుడికి అయితే పెడతారు. వినాయకుడికి ఈ పండు అంటే చాలా ఇష్టం, అందుకే ఖచ్చితంగా ఈ పండునైతే పెడతారు. ఇప్పుడైతే మనం ఉసిరి కొమ్మ పెట్టుకుంటున్నాము. ఉసిరి కొమ్మ, పిండి కొమ్మ, ఇది మర్రి ఏరు అనమాట. తర్వాత గరక. ఇలా దేవుడికి సంబంధించిన ప్రతి ఒక్క ఆకు పండ్లనైతే మనం పూజలో పెట్టుకోవాలి. అన్నిటి పేర్లు నాకైతే కరెక్ట్గా తెలియదు, తెలిసినవైతే చెప్తాను. ఇదైతే ఉసిరి కొమ్మ, ఇది మారేడు కొమ్మ, ఇలా ప్రతి ఒక్క దేవుడికి సంబంధించిన ఆకులనైతే మనం పెట్టుకోవాలి. ఇలా పండ్లు ఆకులతో దేవుడికి ఎంతో ఇష్టమైన పండగ ఇది. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు పండ్లను అయితే పెట్టుకుందాము. 5 రకాల పండ్లను అయితే పెట్టుకోవాలి దేవుడికి. ఇదైతే బత్తాయి, యాపిల్, ముందైతే ఎలకకాయ పెట్టుకున్నాం కదా, అది కూడా, బనానా, వినాయక చవితికి మనము ఏదైతే పని చేస్తామో పని సామాను ఉంటుంది కదండి, పనిముట్లు అంటారు, వాటికి కూడా పూజ చేసుకుంటారు. మా నాన్న అయితే చేస్తాడు ఇలాగా పని సామాను. చూడండి, ఇలా అయితే తయారు చేసేసుకున్నాము. ఈ విధంగా మేమైతే డెకరేట్ చేసుకున్నాము దేవుడికి. సీతాఫలం కూడా పెట్టుకున్నాము. మా డాడీ అయితే సామాన్కి పూజ చేసుకుంటున్నాడు. సామాన్ అన్నిటికీ బొట్లు అయితే పెట్టుకోవాలి. తర్వాత కంకణం కూడా కట్టుకొని, మనం బ్రతికేదే ఆ వృత్తితో కదా అండి, దానికోసమని ప్రతి వినాయక చవితికి అయితే ఇలా పని సామానుకైతే పూజ చేసుకోవాలి. ఆ తర్వాత దీపం వెలిగిస్తున్నాడు మా డాడీ. వచ్చింది. దేవుడికి ఉండ్రాళ్ళ పాయసం అంటే చాలా ఇష్టం, అదైతే నైవేద్యంగా పెట్టుకున్నాము. తర్వాత కొబ్బరికాయ కొడుతుంది మా మమ్మీ. తర్వాత దేవుడికైతే హారతి ఇస్తుంది. మేము పంతులనైతే తీసుకొచ్చుకోమండి, ఎవ్రీ ఇయర్ మేమే ఇంట్లో ఇలా చిన్నగా పూజ అయితే చేసుకుంటాము. అందరికీ హారతి అయితే ఇస్తుంది మా మమ్మీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా కడపకైతే మేమైతే ముగ్గులు అయితే వేసుకుంటాం ప్రతి పండగకి. చూడండి, నైవేద్యము పండ్లు అన్నీ ఎంత నిండుగా కనిపిస్తున్నాడో గజనాథుడు. చూడండి, ఇవి మా డాడీ పని సామాన్ అండి.
ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. స్వయంగా నేను చేసుకున్న వినాయకుడికి నేను ఇలా పూజ చేసుకుంటే నాకైతే చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా ఇలా చేసుకొని చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. పూజ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, వీడియోస్ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. Thank you.